నమస్తే అండి.
నమస్తే అండి.
Welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరు? మేము బాగున్నామండి. మీరందరు బాగుండాలన్న దేవుని ప్రార్థిస్తున్నాం. అందులో కూడా మేము ఉండాలా, అంతే కదండి. మీరందరు బాగుండాలి. మా వీడియోలు అందరూ చూస్తురండి. మీ అందరికీ అసలు నేను నిజం చెప్తున్నా కదా, thanks తక్కువ, కాకపోతే ఏంటంటే thank you అండి అందరికీ. కామెంట్స్ చేసేవారందరికీ thank you. రెసిపీలు చూసి మళ్ళీ మా కామెంట్స్లో అడుగుతున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము మీకు నచ్చిన రెసిపీలు చేయడానికి మేము ముందుకు వస్తూనే ఉన్నామండి. ముఖ్యంగా చెప్పాలంటే గోందు లడ్డుకి చాలా కామెంట్స్ అండి. అసలు నిజం చెప్తున్నా, ఎన్ని కామెంట్స్, చాలా అందరికీ నచ్చిందండి అది. అది నంబర్ 1 రెసిపీ అండి, నిజం చెప్తున్నా. మళ్ళీ కూడా కాదండి, అది ఎంత నంబర్ 1 రెసిపీయో నేను ఇక మాటలలో ఏం చెప్పలేను, అంత నంబర్ 1 రెసిపీ.
ఆ లడ్డు కూడా అంత రుచి అయింది.
ఏ నుండి జెడ్ వరకు అన్నీ ఉపయోగాలే అందులో. మరి మరి మళ్ళీ కూడా చెప్తున్నా నేను, కామెంట్స్లో అడిగిన వాళ్ళందరికీ కూడా నేను రిప్లై ఇచ్చినాను, ఒకసారి చూడండి వెళ్ళి. మళ్ళీ నాకు అమ్మ మనం మోడీ చేసినాం కదా, మోడీ బాలంత మోడీ మసాలా, దానికి కూడా నాకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి.
బాలెంత మోడి.
ఆ కామెంట్స్లో కూడా మేము రిప్లై ఇస్తాము. ఎప్పుడు ఎట్లా వేసుకోవాలా, ఏంది ఒట్టి వాళ్ళు ఎట్లా వేసుకోవాలా, అవన్నీ మేము మళ్ళీ కామెంట్స్లో రిప్లై ఇస్తున్నామండి. చూసుకోండి మళ్ళీ మీరు, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను దానికి అన్నిటికీ నేను రిప్లై ఇస్తూనే ఉంటాను. అంతే. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా, మీకు ఏమైనా చిట్కా కావాలన్నా, మీకు ఇంకా పెద్దవాళ్ళ నుండి ఇంకేమైనా కావాలంటే అమ్మ నుండి మీరు అడగండి, నేను చేసి పెడతాను. నాకు ఉగ్గు అడిగినరండి, ఉగ్గు కూడా నేను చేస్తా. మళ్ళీ అంటే చిన్న పాపలకి
చిన్న పాపల దుగ్గ చేసి పెడదాం.
చిన్నపిల్లలది ఉగ్గు. మళ్ళీ ఇంకా చిన్నపిల్లలకి సర్దైతే ఏం చేయాలో అవన్నీ చిట్కాలు చూపిమన్నారమ్మా, అది కూడా చూపిస్తామండి.
సరే చెప్తాం.
ఒక మీకు ఆ వీడియోలు కూడా మేము చేసి పెడతాము. కాకపోతే ఏంటంటే ఒకటి తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నామండి. మేము చేస్తాం, కంపల్సరీ చేస్తాం మీరు అడిగినవన్నీ. అంతే. ఈరోజు వచ్చేసి ఇప్పుడు బతుకమ్మ స్పెషల్స్ కదండి, అంతే కదా. బతుకమ్మకి మా ఇంట్లో మేము ఏం ప్రసాదాలు చేస్తామో అది మేము మీకు చూపిస్తామండి. అమ్మ మనం ఏం చేస్తాం?
ఇప్పుడు బతుకమ్మకైతే మెయిన్ సత్తుపిండి అని చేస్తాం మనము. దాని వరుసగా 5 తీర్లు పెడతాం, అన్ని రకరకాలు చేస్తాం. అవి చూపెడతా ఇప్పుడు నేను మీకు. ఆ బతుకమ్మకి ఎట్లా చేసుకోవాలి అవన్నీ ఆ ప్రసాదాలు నేను చేస్తా ఇంట్లో 5, మీకు కూడా చూపెడతా.
అది అది మీకు అంటే మా ఇంట్లో ఎట్లా చేస్తాము, అందరు ఎట్లా చేసుకుంటారు అన్నీ మీకు కూడా తెలుసు కదండి. ఎందుకంటే మన ఇంట్లో ఎట్లా చేస్తామో మేము అది కూడా మీకు చూపించాలి, మా ఫ్యామిలీకి అందరు చూపించాలి మా కోరిక. అంతే. మేము ఏమేమి ఎన్ని రకాలు పెడతామో అవన్నీ మీకు చూపిస్తామండి. రండి, ఏమేమి కావాలో చూద్దాం సత్తిపిండికి.
రాండి.
చూడండి, అమ్మ 4 రకాలు చేస్తుందండి మనకి సత్తిపిండి అంటే. ఒకటేమో పల్లీలది చేస్తుందండి, ఒకటి నువ్వులది చేస్తుంది, ఒకటి పుట్నాలది చేస్తుంది, ఒకటి బియ్యంది చేస్తుందండి. ఈ 4 రకాలు మనం ఎట్లా చేసుకోవాలో అమ్మ చెప్తా అంటుంది, చూద్దాం రండి.
ఫస్ట్ పల్లీలు వేయించుతున్నామా?
అదే అన్నీ దూరగా ఎంచాలి.
అన్నీ వేయించుకోవడమేనండి ఇప్పుడు మనకు పని.
అవి ఎంచుకుంటేనే బాగుంటాయి.
వేయించడమే పని అంతే. అన్నీ ఇవన్నీ వేయించుకోవాలమ్మా ఇప్పుడు దోరగా.
అవన్నీ దూరగా ఎంచుకోవాలి. దూరగా ఎంచినాక మిక్సీ పట్టుకోవాలి మనం.
అదే అదే ఇవన్నీ ఫస్ట్ మనం వేయించుకుందామండి. వేయించుకున్నాక మనం మళ్ళీ మిక్సీ పట్టేది చూద్దాము. ఒక్కొక్క సైడ్ బియ్యం వేయించుతున్నామా, ఒక సైడ్ పల్లీలు,
రెండు దిక్కులా చేసేయి, తొందరగా అవుతుంది.
బతుకమ్మది కూడా మనం వీడియో పెట్టినాం కదా, అది చెప్తున్నావా?
అదే మేము బతుకమ్మను కూడా చేసినాము, అందులో వీడియోలు పెట్టినాము, మంచిగా చూడండి. మేము ఎట్లా చేసినాం మీరు అట్లా చేసుకోండి. చేయొచ్చిన వాళ్ళు ఉంటారు, చేయరాని వాళ్ళు ఉంటారు, అందరికి వస్తుంది. ఇక రాని పిల్లలు అంటే ఇప్పుడు చిన్న పిల్లలు, కొత్త పెళ్ళైన వాళ్ళు, వేరే సంసారం ఉన్న వాళ్ళకి తెలియదు కదా, అది చూసి నేర్చుకోవాలి అంతే.
అందుకే మేము బతుకమ్మ పేర్చడం ఎలా అని మేము చూపించినామండి, చూడండి ఛానల్.
ప్రతి ఒక్కరికి వస్తుంది, రానన్న పని ఏం లేదు.
చేస్తుంటే వస్తాయమ్మా ఏవైనా.
ఇక ఇది మేమైతే గౌరమ్మకు ఈ 5 తీర్లు చేసి బతుకమ్మ కాడ పెడతాము.
ఇప్పుడు మలిద కూడా మలిద ముద్ద కూడా మనం చేద్దాం అనుకున్నామమ్మా. మన ఛానల్లో ఉంది కదమ్మా మలిద ముద్ద.
ఉంది, మలీద ముద్ద ఉంది, పులిహోర ఉంది.
మలిద ముద్దలు మేము ఫస్ట్ వీడియో చేసి పెట్టినామండి. మీకు లింక్ ఇస్తాను నేను ఈ వీడియో కింద, మీరు అది కూడా చూడండి. మాకు దాంట్లోనే 5 రకాలు అవుతాయండి అట్లా అనేసి. ఇప్పుడు నేను ఇవి వేయించాలమ్మా, అయిపోయినాయి ఇక చాలు, ఇక అయినాయా?
చాలా దూరంగా అయినాయి అయినాయి
స్టవ్ కొంచెం మనం చల్లారినాక మిక్సీ చేసుకుందాం. వేపుకోవడమే మనకు పని కొంచెం, అంతే కదండి.
అంతే.
మంచిగా వేపుకోవాలి.
కొంచెం చల్లగా అయినా మిక్సీ పట్టేస్తే అయ్యే పని. దూరం ఎంచితేనే మంచి రుచి ఉంటుంది.
వేయించితేనే టేస్ట్ వస్తుందండి మనకు, వేయించకుంటే మాత్రం టేస్ట్ ఉండవు, అది కూడా చూసుకోండి.
ఎంచకుంటే అవి నామ్ నామ్ ఉంటుంది.
పచ్చి పచ్చి వాసన ఉంటే కూడా టేస్ట్ ఉండవు మనకు, అది కూడా చూసుకోండి. మంచి చిటపటలాడే దగ్గర మంచిగా వేపుకోండి. ఎంత దూరంగా వేపుకుంటే అంత బాగుంటాయి, అదే చెప్తున్నా నేను. నువ్వులు కూడా మనకు వేగిపోయినాయి చూడండి. ఇగో నువ్వులు కూడా వేసేసిన, పల్లీలు వేగిపోయినాయి, నువ్వులు వేగిపోయినాయి. పట్టుకోమా. ఇప్పుడు ఈ బియ్యం కూడా ఇందులో వేసేస్తున్నానండి. బియ్యం కూడా వేపుకోవాలా.
వేగినాయి, ఎర్రగా అయినాయి కదా, తీ చాలు.
వేగినాయమ్మా చాలా. ఇవి మంచి ఇట్లా జారిపోయినట్టు అవుతాయండి బియ్యం వేపుకుంటే మంచిగా. ఈ బియ్యం కూడా ఇగో చూడండి, ఇది కూడా వేగిపోయింది మనకి, అంతే.
దూరగా ఎంచుకోవాలి అవి కూడా అట్లా.
పుట్నాలు ఏం వేపుకోని అవసరం లేదు కదమ్మా,
పుట్నాలు ఏమద్దు.
ఓన్లీ ఇవే.
అంతే, స్టవ్ ఆఫ్ చేసుకున్న నేను. ఇవన్నీ మనకు ఫస్ట్ చల్లారాలండి. చల్లారినాక మిక్సీ చేద్దాం.
వేడి వేడిగా ఉన్నాయి.
ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీ చేద్దామండి. మనము ఇవి మిక్సీ కూడా ఎట్లా చేస్తామంటే అమ్మ చెప్పింది, మళ్ళీ ఒకటే మా బాగా తింపోద్దండి, పల్సు చేసుకుంటా పౌడర్ చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే మొత్తం నూనె వచ్చేస్తుంది మనకి ఇళ్ళ నుండి. అట్లా కాకుండా పల్స్ మోడ్లో వేసుకోవాలి మనం. ఇగో చూడండి ఇట్లా, ఇగో చూడండి ఇట్లా చూసిరండి, ఇట్లా మనకు పౌడర్ లెక్క రావాలండి. మరీ మెత్త చేసుకుంటే ఏమైపోతుంది అంటే మొత్తం ఆ నూనె నూనె వస్తుంది కదమ్మా అంతా, అందుకని
అది పిండి పిండి లెక్క అవుతుంది మెత్త
మొత్తం వేసేసిన.
దొడ్డు రవ్వ లెక్క ఉంది.
ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం అంతా ఇది వేద్దామండి. ఇందులో వేసి ఇక దీనికి సరిపడా ఒక గుప్పెడు బెల్లం అంతే. చూడండి, ఈ బెల్లాన్ని మళ్ళీ ఒకసారి కొంచెం పలుసు తింపి వస్తాను నేను. ఇలా ఒక 2 ఇలాచీలు అండి, ఇగో
రెండు వేసిన.
ఇట్లా అంతా ఇవన్నీ ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలండి. అన్నీ గ్రైండ్ అయిపోయినాక ఇగో చూడండి ఒకటి రెడీ అయిపోయింది మనకి. నెక్స్ట్ ఇప్పుడు నువ్వులు చేస్తున్నానండి నేను. ఇగో ఇప్పుడు నువ్వులు వేసుకుందాం మనము. నువ్వులల్లో ఒక 2 ఇలాచీలు వేస్తానండి నేను. ఇది కూడా పౌడర్ చేసుకొని వద్దాం మనం. ఇక చూడండి, ఇది కూడా సేమ్, మళ్ళీ మెత్త చేసుకోవద్దు, మళ్ళీ ఆయిల్ అంతా మనకు వచ్చేస్తుంది. ఇట్లా పౌడర్ లెక్క రావాలి మనకి. ఇగో చూడండి, చూస్తున్నారండి, ఇట్లా రావాలి. ఈ పౌడర్లు చేయడంలోనే ఉంటుంది మనకి. మళ్ళీ కొంచెం అంతా ఇగో కొద్దిగా అంతా ఇందులో వేసి మళ్ళీ కొద్దిగా అంతా ఒక గుప్పెడు బెల్లం.
కొంచెం బెల్లం వేయి.
చూస్తురా అండి, ఇంతే. ఇది కూడా మనం గ్రైండ్ చేసుకుందాం, ఎందుకంటే దీంట్లోనే ఇలాచి చేసేసిన నేను నువ్వులు దాంట్లో. ఇది కూడా అయిపోయిందండి మనకు. ఇది కూడా పక్కన పెట్టుకుందాము అంతే.
ఇది
నెక్స్ట్ బియ్యం వేద్దామండి. ఈ బియ్యం కూడా సేమ్ చూడండి, ఈ బియ్యంలో కూడా ఒక 2 ఇలాచీలు, ఇది కూడా గ్రైండ్ చేసుకొని వద్దాం. చెంచామా ఇది కూడా సేమ్ అండి. ఇవి ఇట్లా రావాలి ఇట్లా అంతే. ఇలాచి పుట్టండి ఇది. ఇప్పుడు మళ్ళీ ఇది మళ్ళీ మనం పౌడర్ చేసుకొని వస్తాము. ఇవి చూడండి, ఇది కూడా మనకి అయిపోయిందండి. ఈ పౌడర్ కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ పుట్నాలు. ఇగోండి, దీన్ని వేపుకోని అవసరం లేదు, ఏం లేదండి మనకి. దీంట్లో ఇలాచీలు వేస్తున్న 2, ఇది కూడా పౌడర్.
ఫైనల్ మొత్తం బెల్లం అంతా వేసేస్తున్నా అండి. ఇప్పుడు నాలుగోది కదా మనకి, మొత్తం బెల్లం వేసేసిన ఇందులోనే. చూడండి, ఇది ఒక్కసారి పల్సిచ్చి తీసేద్దాం. ఇక చూడండి, ఇది కూడా మనకి అయిపోయింది. అంతే, సత్తు పిండిలు 4 రకాలు అయిపోయినాయి. మనము ఇంకా చాలా కొందరు జొన్నలతో చేస్తారు, మొక్కజొన్నతో చేస్తారు, అవన్నీ చేస్తారండి. ఏది అవైలబుల్గా ఉంటే అది చేసుకోండి, మీ ఇష్టం. మనకు కావాల్సింది మనకు 4-5 రకాలు కావాలా, అంతే కదమ్మా. 5 రకాలల్లో మనం ఏదైనా చేసుకోవచ్చు.
ఊర్లలో కాస్తే వాళ్ళు ఏం చేస్తారు, మొక్కజొన్నలు చేస్తారు, మొక్కజొన్న పిండి, సత్తు పిండి అని
అదే అదే అన్నిట్లల్లో మనం అమ్మ ఒక్కొక్క చెంచా వేయాలి అన్నిట్లల్లో. చాలా ఇక చూడండి, మనం నెయ్యి కరిగించుకునే నెయ్యి అండి ఇది.
ఒక్కొక్కటైనా పర్వాలేదు, రెండైనా పర్వాలేదు.
ఇప్పుడు చూడండి, మంచిగా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి అన్నిట్లల్లో మొత్తం. చూడండి, నేను నిజం చెప్తున్నా, మస్తు టేస్ట్ ఉంటుందండి ఇది. మీకు కొందరు ఐడియా ఉన్న వాళ్ళు ఉంటారు, ఉండని వాళ్ళు ఉంటారు కదండి. కలపమ్మా, కలిపేసి ఇక సూపర్ అండ్ సూపర్ సత్తు పిండిలు రెడీ అయిపోయినాయండి మనకి. ఇంత బాగా వచ్చినాయి కదా, నేను కూడా కలపాలా?
కలుపు.
చూసిరా అండి, ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇది పుట్నాలది అమ్మ, నువ్వు చేసేది బియ్యంది.
పుట్నాలు ఇది బియ్యంది, నీ దగ్గర ఉన్న పుట్నాలు.
పుట్నాలది అమ్మ దగ్గర బియ్యం చేస్తుంది, నేనేమో పుట్నాలు. సూపర్ అంటే సూపర్ అయిన టేస్టీ టేస్టీ సత్తు పిండిలు రెడీ అయిపోయినాయి. ఒకటి అయిపోయిందండి. ఇప్పుడు నువ్వులది కలుపుతానమ్మా నేను, నువ్వు పుట్నాలది కలిపేసి. చూసిరా అండి ఎంత బాగా వచ్చిందో. స్మెల్ అయితే ఇక్కడ అదిరిపోయిందండి నిజంగా, అంత బాగా వచ్చింది.
ఇక దూరగా వేస్తాం కదా, మంచి వాసన వస్తుంది.
దాని ఫ్లేవర్స్ అన్నీ మనకు బయటకు వచ్చేస్తాయి, అదిరిపోతుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి. అంతే, ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ అది కూడా అయిపోయింది. అంతే, 4 రకాల సత్తి పిండిలు రెడీ అయిపోయినాయి మనకు. చూడండి, చూపియమ్మా అది చూడండి, అద్భుతంగా ఉన్నాయి కదండి, వెరైటీ వెరైటీగా. అంతే, ఇదిగోండి 4 రకాల సత్తుపిండిలు రెడీ అయిపోయినాయి, బతుకమ్మ స్పెషల్ ప్రసాదాలు. ఇదిగో చూడండి, ఇట్లా చేసుకోవాలా మీరు కూడా. అమ్మ ఎట్లా చూపించిందో మీరు కూడా అట్లా చేయండి.
మేము ఇట్లా చేస్తాం, బతుకమ్మ కాడ ఇచ్చుకున్నాం, పుచ్చుకున్నాం, పోయినాం.
<laughs> అయితే చెప్పినా కదండి, మలిద ముద్దతోని 5 రకాలు అవుతాయి అన్నట్టు. 5 రకాలు ఎందుకనంటే మళ్ళీ నేను లింక్ ఇస్తానండి మీకు. మలిద ముద్ద మీరు చూడాలనుకుంటే నీరూస్ కిచెన్లోకి వెళ్ళి చూడండి, మీకున్నది మలిద ముద్ద వీడియో, అందుకని చెప్తున్నాను. దాంతో 5 రకాలు అవుతాయండి, 5 రకాలు పెడతాం మేము, అంతే. చూడండి <laughs> కదండి, అంతే కదా. మీరు కొత్త ఛానళ్ళు చూడండి కంపల్సరీ, ఎందుకంటే మీ మీద నమ్మకంతోనే నేను ఛానల్ పెట్టినానండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారనేసి, అంతే కదండి.
చూడండి.
అన్నాస్ కిచెన్ని కూడా మీరు బ్లెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందులో వచ్చేసి 10 నిమిషాల వీడియోలో ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా అని కామెంట్స్ చేస్తే నేను చేసి పెడతా.
తొందరగా అవుతుంది చూడాలంటే.
<laughs> అంతే అండి. నేను సింగిల్గా చేయాలని నాకు ఒక కోరిక చెప్పినా కదా, అందు గురించే నేను సింగిల్గా చేస్తున్నాను. ఆ ఛానల్ కూడా మీరు బ్లెస్ చేయండి, అంతే కదండి. మీ బ్లెస్సింగ్స్ కావాలి కదా మాకు కూడా, <laughs> అంతే. ఇదిగో చూడండి, తప్పకుండా మీరు కూడా ఇది ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని ఇంకా మీరు చూస్తూనే ఉండండి, మా వీడియోలు అన్నీ చూడండి, ఇంకా మాకు కామెంట్స్ చేయండి, అంతే కదమ్మా.
మీరు ఎట్లా చేయమంటే అట్లా చేస్తాం, ఏ చేయమన్నా చేస్తాం.
అంతే. టేస్ట్ చేయమ్మా, అన్నీ టేస్ట్ చేస్తామండి మేమైతే, ఎందుకంటే సూపర్గా ఉంటాయి కాబట్టి టేస్ట్ చేయాల్సిందే కదండి. చేయమ్మా, నీకు ఏది ఇష్టమమ్మా ఈ నాలుగుట్లా?
ఫస్ట్ పల్లీలే తింటా నేను.
అది పల్లీలేదా? అయితే నేను కాల్షియం, నేను కూడా కాల్షియమే తింటానండి.
నువ్వులే. ఎంచి చేసినవి ఉంటాయి కదా, భలే రుచి ఉంటాయి.
Super super super. దీనికి ఏం పేరు పెడతామమ్మా? సూపర్గా ఉంది నిజంగా.
కొంచెం దూరంగా ఎంచుకుంటామంటే భలే రుచి.
అమ్మా నువ్వు అటు సైడ్ తిని, నేను ఇటు సైడ్ తింటానే. నేను పుట్నాల తింటున్నా అండి.
నేను బియ్యంది తింటున్నా.
అమ్మమ్మ సూపర్ వస్తుందమ్మా కదా.
ఈ బియ్యంది కూడా రుచి ఉంటుంది.
అన్నీ టేస్ట్ ఉన్నాయి. ఇది కూడా కొద్దిగా చూస్తామా బియ్యంది.
సత్తు పిండి అంటేనే ఇది.
ఇది కూడా ఫీల్ అవుతారు కదండి వీళ్ళిద్దరు కూడా మళ్ళా, అందుకే నేను తిన్నానండి. అంతే అండి, ఇంత మంచిగా ఉన్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే కదండి. బాయ్ అండి. బాయ్.
బాయ్.
<laughs>